హాస్పిటల్ కొండాపూర్ బ్రాంచ్లో కార్డియాలజిస్ట్ని. సో ఈ పేషెంట్కి ఆమె last one or two years నుంచి బాగా సఫర్ అవుతూ ఉన్నారు. గుండె పనితీరు బాగా తక్కువ ఉందన్నమాట. ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటాము, అంటే గుండె మజిల్ మామూలుగా అందరికీ అరౌండ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అలా ఉంటుంది, ఆమెకి థర్టీ ఫైవ్ పర్సెంటే ఉందన్నమాట. సో సగమే పనిచేస్తుంది గుండె కండరము. సో దానివల్ల ఏమవుతుందంటే ఆమె మల్టిపుల్ టైమ్స్ ఆయాసం వచ్చి అడ్మిట్ అవ్వటము, మల్టిపుల్ టైమ్స్ ఆయాసం వచ్చి అడ్మిట్ అవ్వటము, హాస్పిటలైజేషన్స్ ఇవన్నీ అవుతూ ఉండింది. ఆమె మల్టిపుల్ డాక్టర్స్ని కలవటం జరిగింది. సో తర్వాత మన మన దగ్గరకు వచ్చినప్పుడు మనము ఈ డివైస్ సజెస్ట్ చేసామన్నమాట. ఇదేం చేస్తుందంటే ఈ డివైస్ ఆ గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది. ఒక టూ వైర్స్ మనము ఆ డివైస్ ఇక్కడ పెడతామన్నమాట, ఈ ఏరియాలో పెడతాము. ఇక్కడ నుంచి వైర్స్ హార్ట్లోకి పంపిస్తాము. ఒక త్రీ వైర్స్ పెడతామన్నమాట. ఆ త్రీ వైర్స్ కోఆర్డినేషన్లో ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటే గుండె పనితీరు కంట్రాక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ వైర్స్ కోఆర్డినేషన్ వల్ల కంట్రాక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ ejection fraction thirty five percent నుంచి అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేసింది మనం పెట్టిన విత్ ఇన్ వన్ వీక్లోనే. దీంట్లో ఉన్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫస్ట్ టైం ఇండియాలో మామూలుగా మనము ఈ గుండె ఈ వైర్స్ ఈ మెషిన్ ఇవన్నీ ఏంటంటే ఈ ఎంఆర్ఐ వెళ్ళినప్పుడు ఎంఆర్ఐ మనం ఏ కారణం వల్ల బ్రెయిన్ స్ట్రోక్ వల్ల కానీ లేదంటే స్పైన్ ఇంజురీస్ వల్ల కానీ ఏదో ఒక కారణం వల్ల మనకి ఏదో ఒక టైంలో ఎంఆర్ఐ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది చాలామందిలో. సో ఎంఆర్ఐ చేసుకునేటప్పుడు ఏంటంటే ఈ పేస్ మేకర్ ఉన్న పేషెంట్స్కి ఆ ఎంఆర్ఐ పెట్టిన కంపెనీ దగ్గర నుంచి మనిషి వచ్చి దాన్ని మోడ్స్ చేంజ్ చేసుకొని అదంతా చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇది ఆటో డిటెక్టర్ అంటే మనం లోపలికి వెళ్ళిపోగానే ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ డిటెక్ట్ చేసేసుకొని ఆటోమేటిక్గా అదే మోడ్ చేంజ్ చేసేసుకుంటుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆఫ్ అయిపోగానే మళ్ళీ నార్మల్ మోడ్కి వచ్చేస్తుంది. సో ఆ టైము, ఇంతమంది పీపుల్ ఇన్వాల్వ్ అవ్వటము, ఒక్కొక్కసారి ఏంటంటే ఆ ఇంటర్ఫెరెన్స్ వల్ల లైఫ్ రిస్క్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా అవాయిడ్ అవటం జరుగుతుంది అనమాట. సో ఇది మనం ఇండియాలో ఫస్ట్ టైం పెట్టడం జరిగింది. సో
సార్, ఈ డివైస్ లైఫ్ స్పాన్ ఎలా ఉంది?
బ్యాటరీ ఏంటంటే ఇక్కడ ఒక ఆ మెషిన్ లోపలే ఒక చిన్న బ్యాటరీ ఉంటుంది. అది టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పనిచేస్తుంది అనమాట. ఆ టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఆ వైర్స్ అట్లానే ఉంటాయి, ఆ డివైస్ మాత్రం చేంజ్ చేస్తాం అన్నమాట. చిన్న సర్జరీ చేసి మళ్ళీ మారిస్తే అదొక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పనిచేస్తుంది.
ఇది ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటారు? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది ఎక్కువ బెటర్?
జనరల్గా గుండె పనితీరు తక్కువ ఉన్నోళ్ళు ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపుల్లే ఉంటారు. యంగ్ పీపుల్లో కూడా ఒక్కొక్కసారి గుండె పనితీరు ఏదో ఒక కారణం వల్ల, హార్ట్ అటాక్ వల్ల కానీ లేదంటే జెనెటిక్ కారణాల వల్ల కానీ గుండె పనితీరు తక్కువ ఉండి ఎల్బీబీబీ అంటామన్నమాట, అంటే ఎలక్ట్రికల్ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది ఈసీజీలో. వాళ్ళల్లో మనం ఇది పెట్టడం వల్ల గుండె పనితీరు మెరుగుపడటం జరుగుతుంది.